ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, 2026 జనవరి మాసం విశేషంగా మిథున్ రాశి వాళ్ళకి ఈ నెల ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? కొత్త సంవత్సరంలో మొదటి నెల ఏదన్నా గుడ్ న్యూస్లు ఏమన్నా అందబోతున్నాయి వీళ్ళకి? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణహస్తాం అని చెప్పి అమ్మవారికి అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణ చాపాం మణిమాధిభిరావృతాం మయూకై అహమిచ్చే విభావయే భవాని ఓం ఐం మదవద వాగ్వాదిన్యై స్వాహ అంటూ అమ్మవారిని కీర్తిస్తూ మొట్టమొదటగా మన అభిమానులకి, ఫాలోవర్స్కి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నీ తరపున, నా తరపున, మన ఛానల్ అందరి తరపున మనం ఈ యొక్క భక్తులందరికీ, సబ్స్క్రైబర్స్కి అందరికీ 2026 సంవత్సరంలో నూతన ఇంగ్లీష్ నామ సంవత్సర శుభాకాంక్షలు మనం తెలియజేస్తున్నాం. ముందుగా ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా జాక్పాట్ కొట్టబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మంచి బ్రహ్మాండంగా రన్నింగ్లో ఉన్నారు. రేసు గుర్రంలా పరిగెడుతోంది వీళ్ళ జాతకాలు. ఆదాయాలు బాగా పెరిగిపోయినాయి. ఈ సంవత్సరంలో జనవరి 2026 సంవత్సరంలో జాతక ఇంకా పెరిగిపోతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. అందరికీ పెరిగిపోతాయి ఖర్చులు, వీళ్ళకి తగ్గుతాయి. అది విచిత్రం. అలాగే బంధువులందరితో కూడా వీళ్ళ యొక్క ప్రవర్తన వల్ల అవనండి, యాటిట్యూడ్ వల్ల అవనండి, వాళ్ళు వీళ్ళని అపార్థం చేసుకుంటారు. ఆస్తుల వ్యవహారాల్లో అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు వీళ్ళు విడిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళకి అసలు ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా వేరే వేరే ఊర్లకు వెళ్ళిపోతారు. అసలే కోడి పందాలు ఇవన్నీ కూడా మనకి మకర రాశిలో మకర సంక్రాంతికి ఉన్నాయి. మొత్తం సిటీ సిటీ ఖాళీ అయిపోతుందన్నమాట. ఆ విధంగా అందరూ కూడా అక్కడే బాగా డబ్బులు సంపాదిస్తారు. కోడి పందాలు ఇవన్నీ కూడా గెలిచేది వీళ్ళే అప్పుడు. అందువలన ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు మనం తీసుకున్నట్లయితే విద్యార్థులు ఇంకా చాలా ఎక్కువగా చదవాలి. కొంచెమే చదువుతున్నారు వీళ్ళు. ఆరోగ్యాల విషయంలో వీళ్ళకందరికీ కూడా మైగ్రేను, నరాల వీక్నెస్లు, ఓవర్ యాంగ్జైటీలు ఇలాంటి అన్ని వ్యాధులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మొండి వాళ్ళలాగా ముందుకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి విధే తల వంచేసినట్టుగా అయిపోయింది. విధినే లొంగదీసేశారు వీళ్ళు మొత్తం. ఈ సంవత్సరం 2026 సంవత్సరంలో ఆఫ్టర్ ఆల్ విధినే వంచేశారు. ఆఫ్టర్ ఆల్ వీళ్ళ భర్తల్ని అంత వంచడం. కాబట్టి భర్తలందరూ కూడా మిథున రాశి వాళ్ళు భార్యలు ఏది చెప్తే అది వింటారనమాట. హెన్పెకేడ్ అయిపోతారు అందరూ కూడా. కాబట్టి ఈ రాశి వారికి ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి లాంగ్ లీవులు దొరుకుతాయి. చేపల రొయ్యల చెరువులు చేస్తున్న వాళ్ళకి లాభాల బాటలో నడుస్తారు. కొత్త కొత్త వస్త్రాలు కొంటారు. కొత్త కొత్త పానీపూరీల బిజినెస్లు, కటౌట్లు ఈ అమ్మేవన్నీ కూడా జైపూర్, రాజస్థాన్లో ఆ స్వీట్లు, బెంగాల్ స్వీట్లు, ఇలాంటి స్వీట్ షాపులు పెడతారు. బట్టల వ్యాపారం పెడతారు. తర్వాత ఇండస్ట్రీస్ స్థాపిస్తారు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఇనుము సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ను కూడా స్థాపించి లాభాలు తీస్తారు. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారు. వీర విజృంభణ, నో లే ఆఫ్, లే ఆఫ్ల్లో ఉన్నా సరే వీళ్ళ ఉద్యోగాలకు ఏమీ భంగం కలగదు. ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి స్త్రీలు ఆడపడుచుల్ని అత్తలకి వణికిపోయేవారు. డిప్రెషన్కి వెళ్ళి పిచ్చోళ్ళు అయిపోయారు 8 సంవత్సరాల క్రితం. ఇప్పుడు వాళ్ళందరికీ వాళ్ళ అత్తగారులు టైపి పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చేసింది వీళ్ళకి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరిని కేర్ చేయకుండా మామూలుగా వీళ్ళకి కావాల్సిన విధంగా వీళ్ళు ఇండివిజువల్గా జీవితం అనేది కొనసాగిస్తున్నారు. అది మంచిదే. కానీ పేదవారికి, అనాథలకి, తర్వాత వికలాంగులకి, సాధువులకి అన్నదానాలు, దానాలు కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే దెబ్బతింటారు వీళ్ళు. అదేవిధంగా కేతువు బ్రహ్మాండమైనటువంటి స్థానంలోకి వచ్చేసాడు. దానివల్ల వీళ్ళందరూ కూడా ఏమిటంటే ఫారిన్కి వెళ్ళిపోతారు. ఫారిన్లో వీళ్ళకి కొత్త కొత్త ఉద్యోగాలు దొరికేస్తాయి. అన్ని రాసుల వారికి ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఊడిపోతుంటే మిథున రాశి వాళ్ళకి మాత్రం పిలిచి పిల్లనిస్తామని పిలిచి వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం అనేటటువంటిది కొసమెరుపు. ఈ విధంగా విద్యార్థులు ఫారెన్లో ఉండి వర్క్ పర్మిట్లు ఇవన్నీ వచ్చేస్తాయి. వీసాలకు డబ్బులు ఎంతైనా సరే don't care అని కట్టిపడేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఈ రాశి వారికి అందరికీ కూడా వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్యపరంగా నరాల వీక్నెస్లు, కాళ్ళు లాగడాలు, మోకాళ్ళ నొప్పులు, ఆల్జీమర్స్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బయట సిచ్యువేషన్ చూస్తుంటే పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహం ఎక్కువగా ఉంది. దానివల్ల వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి గురుగారు. ఏమంటారు వీటి గురించి?
తప్పకుండా ఉన్నాయి. పరస్త్రీ వ్యవహారాలు ముందు అసలు మిథున రాశి వాళ్ళు బటర్ఫ్లైస్ అంటాం కాబట్టి వీళ్ళకి చంచలత్వం ఎక్కువ ఉంటుంది, స్థిరమైన మైండ్ ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు కొత్తగా ఆడవాళ్ళు కనబడితే వీళ్ళు మాట్లాడకూడదు. అనవసరమైన కాల్స్ చేసి మాట్లాడేస్తూ ఉంటారు వీళ్ళంతా కూడా. అది వేస్ట్. అవి ఈ అక్రమ సంబంధాలు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే వీళ్ళు మానేసేయడం చాలా మంచిది. లేనటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా వాళ్ళతో మాట్లాడకుండా మరి లిమిటేషన్స్లో ఉండడం అనేటటువంటిది చాలా శ్రేయస్కరమైనటువంటిది. అలాగే ఈ రాశి వారందరూ కూడా దైవ కార్యక్రమాలకి వెళ్తారు.
దైవ క్షేత్రాలకు వెళతారు. ఎప్పుడు పార్టీలు, పబ్బాలు, పబ్స్ అంటూ ఫ్రెండ్స్తో తెగ తాగేసేటటువంటి వాళ్ళు కూడా, తెగ తిరిగేసేటటువంటి వాళ్ళు కూడా కాస్త విధి అనేటటువంటిది కాస్త చూడడం వల్ల, ఆడించడం వల్ల వీళ్ళు మళ్ళీ దారికి వచ్చేసి దేవాలయాల బాట పడతారు. అయితే నిజమైనటువంటి సత్యాన్ని తెలుసుకోలేరు, సత్యాన్వేషణ చేస్తూ ఉంటారు తప్ప మోక్షం ఎలా వస్తుంది అనేది రాదు. మిథున రాశి వాళ్ళకి ఏంటంటే ఒకళ్ళు చెప్తే వినరు, వాళ్ళకి తెలీదు, ఎక్కడో వెరీ రేర్ అనమాట, కొన్ని లక్షల మందిలో ఒకళ్ళు వింటారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఆధ్యాత్మిక సాధన అనేటటువంటిది ఎక్కువ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, విశేషంగా ఈ నెల వీళ్ళకి బాగా కలిసి రావాలంటే ఎటువంటి పరిహారాలు దైవారాధనలో ఉంటే విశేషంగా బాగుంటుందంటారు?
ఇవన్నీ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడేటటువంటి రాశి ఫలాలు. దీనికి వీళ్ళందరూ ఏం చేయాలంటే, మనకి వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలి అని అనుకుంటే ఏమేమి తెలుసుకోవాలి వీళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడవుతాయి, వివాహాలు ఎప్పుడవుతాయి, అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా ఏర్పడతాయా ఏర్పడవా, ఏర్పడితే ఏమిటి నష్టాలు, ఈ రకంగా పిల్లల జీవితాలు ఎలా ఉంటాయి, ఈ రకంగా అనేకమైనటువంటి అంశాలలో వీళ్ళ వ్యక్తిగత జాతకంలో తెలవాలి అని అంటే వీళ్ళు మనల్ని సంప్రదించాలి. వీళ్ళు సంప్రదించవచ్చు. మన సెక్రటరీస్ అంతా కూడా అందుబాటులో ఉంటారు. అందుబాటులో ఉండి వీళ్ళ అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు. వ్యక్తిగత జాతకాలని మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి ఏన్షియంట్ ఆస్ట్రాలజీతో మనం రెండింటిని బ్లెండ్ చేసి మనం అందించడం వల్ల ఎక్కువ ప్రిసైజ్గా, ఎక్కువ అక్యురేట్గా ఈ యొక్క ఫలితాలు అనేటటువంటి వస్తాయి. కాబట్టి ఈ రకంగా మనము పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం అడుగుతున్నారు, పర్సనల్గా మమ్మల్ని కలవాలండి గురువుగారు అని అపాయింట్మెంట్లో అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా మోడర్న్ సైన్స్ అని చూసి చెప్పేది. అందులో మేము మా స్టూడెంట్స్తోనూ, తర్వాత మన యొక్క పూజలు పునస్కారాలు, భక్తులు, ఆ అష్టాదశ శక్తిపీఠాలు, అష్టాదశ ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతి సంవత్సరం కూడా మరి కళా పోషణ కోసం మేము మా గురువులతో వెళ్తూ ఉంటాం. కాబట్టి అంతకుమించి వేరే కారణం లేదు, బిజీగా ఉండడం వల్ల తప్ప మేము కలవకపోవడానికి. కాబట్టి వీళ్ళంతా కూడా ఆన్లైన్లో వీళ్ళందరూ కూడా మనం అపాయింట్మెంట్ తీసుకొని జాగ్రత్తగా మన సెక్రటరీస్ ద్వారా చేసుకొని చక్కగా నేనే డైరెక్ట్ చెప్పడం జరుగుతుంది వీళ్ళకి. And it makes no difference అనమాట. అన్నీ కూడా చక్కగా కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిథున రాశి వారికి. చక్కగా వంకాయని కొంచెం సెంటర్ కట్ చేసి లోపల ఉన్నటువంటి అంతా గుంజు తీసేసి దాంట్లో వంకాయలో కొంచెం వేప నూనె లేదా ఈ యొక్క విప్పసార అంటాం, విప్పసార విప్ప నూనె అది వేసి దాంట్లో అఖండ దీపం పెట్టి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల్లికి మనం పూజలు చేసుకుంటూ షోడశోపచారాలు అష్టోత్తర పూజలు చేసుకుంటూ మనము ఆ అమ్మవారికి చేయడం ద్వారా సర్పదోషాలు పోతాయి. అలాగే ఆ జగన్మాత యొక్క కరుణా కటాక్షంతో ఆవిడనే జలదుర్గ అని అంటాం. మనకి ఆ తల్లి యొక్క నిదర్శనంతో వీళ్ళ యొక్క మనస్సులు అనేటటువంటివి మారడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ముఖ్యంగా ఫాస్టింగ్ ఉండాలి.
ప్రతి బుధవారం కూడా ఫాస్టింగ్ ఉండాలి. ఇలా కనుక చేసినట్లయితే సరిపోతుంది ఆయన.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ మాసం ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.